ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. పశువులను వేటాడటం ఒక వ్యసనం అని దాన్ని విడిచిపెట్టమని క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు. త్యజేద్ మృగవ్యవ్యసనం హింసయాతి మలీమసం మృగయారసికః పాండుః శాపేన తనుమత్యజత్. ఈ శ్లోకమునకు గురుదేవులు ఆంధ్ర వ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన ఛందోబద్ధమైన తెలుగు పద్యానువాదం ఇది. ప్రాణిహింస వలన బాపభూయిష్ఠమౌ వేట వ్యసనమద్ది విడువవలయు పాండురాజు వేట వ్యసనము మరగుట శాపమంది ప్రాణచయము విడడే. వేట ఒక వ్యసనం. ఈ కారణం చేత ప్రాణం మీదకు తెచ్చుకున్న ఎంతో మంది కథలు పురాణాల్లో ఉన్నాయి. దశరథుడి ప్రాణాలు పోవడానికి కారణమైన ముని శాపం కూడా వేట వల్ల వచ్చింది. కృష్ణుడికి మచ్చ తెచ్చిన చవితినాటి చంద్రుడిలో కూడా వేట ఉంది. పాండురాజు ప్రాణాలు తీసింది వేట. ఇది హింసాత్మకమైన వ్యసనం. నేడు ఇది దాదాపుగా లేదు అని చెప్పదగిన స్థాయిలో ఉన్న అడపాదడపా ఇది బయటపడుతూనే ఉన్నది. ఆది మానవుడి జాతి నుంచి నరనరాల్లో ఇంకిపోయిన వేట అంత తేలిగ్గా మానవ జాతిని విడిచిపెట్టదు. అందులోనూ ఇది ఒక వ్యసనం. ఇది రూపు దాల్చుకుని హనీ ట్రాప్ రూపంలో నేడు మనుషుల్ని వేటాడే క్రీడగా మారింది. పడక గతితోటి మొదలై హత్యల వరకు ఇది వెళుతోంది. కనుక వేటలోని దోషం తెలుసుకొని మనిషిలో ఉన్న దానవత్వాన్ని వదులుకోవాల్సిన బాధ్యత బుద్ధిమంతులకు ఉంది. అన్నిటికీ మించి వ్యసనం వంశపారంపర్యంగా వస్తుంది. ఉదాహరణకు పాండురాజుకు వేట వ్యసనము ఉంటే అది రూపు దాల్చుకుని ధర్మరాజులో సాక్షాత్తు యమధర్మరాజు అంశంలో పుట్టిన ధర్మరాజుకు జూదము అనే వ్యసనం ప్రవేశించింది. కనుక వ్యసనం తప్పనిసరిగా రూపుదాల్చుకుని తరువాత తరానికి వచ్చే ప్రమాదం ఉందని బుధజనులు తమ వంశంలో వారికి ఉన్నటువంటి వ్యసనములు కనుగొని వాటి నుంచి బయటపడవలసిన అవసరం ఉందని గురుదేవులు హెచ్చరించేవారు. ఇది ఏ రూపంలో అయినా ఉండవచ్చు. కొంతమందికి పొగాకు, మరికొంతమందికి పేకాట, మరికొంతమందికి వాడవదినల సాంగత్యం, ఇటువంటివి అనేక రకాలుగా వంశపారంపర్యంగా అవి రూపుదాల్చుకుని మరొక రూపంలో వస్తాయి. అదే రాకపోవచ్చు, పాగుడు రూపంలో రావచ్చు. కనుక ఇవన్నీ కూడా మనం గమనించుకుని వంశపారంపర్యంగా ఒకరిలో ప్రవేశించింది తరువాతి తరాలకు కూడా వస్తుందని గమనించి వాటిల్ని లేకుండా చేసుకుని వ్యసనములు ఏవి మన జోలికి రాకుండా చేసుకోగలగడమే ప్రధానమైనటువంటి సమస్య, ప్రధానమైనటువంటి యుద్ధము చేయదగిన అంశము. కనుకనే గురుదేవులు బ్రహ్మచర్యము అందరికీ అవసరమని వారు బోధించారు. బ్రహ్మచర్యము ద్వారా ఈ వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి వ్యసనములను దూరం చేసుకోవచ్చు. గురుదేవుల ఆదేశంతో బ్రహ్మచర్య సాధనను అనంతసాహితి ప్రారంభించింది. ఇప్పటికి మొదటి శిక్షణా తరగతులు నిర్వహించటం జరిగింది. త్వరలోనే రెండవ శిక్షణా తరగతులు బ్రహ్మచర్యము నేర్పించటానికి ప్రారంభించనున్నాము. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.